Hi friends, welcome to S S SSOMNS Academy. ఇంతకుముందు క్లాస్లో మనం పర్సెంటేజ్ సంబంధించి వన్ టూ త్రీ క్లాసులు చేసినామండి. ఒకటో క్లాస్, రెండు, ఫస్ట్ సెకండ్ థర్డ్ క్లాసులు చేసినాం. ఇది నాలుగో క్లాస్ ఉంటుందండి. ఖచ్చితంగా ఇంపార్టెంట్ అండి, మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఉపయోగపడుతున్నాయి అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ప్రాబ్లం, ఒక వ్యక్తి తన ఐదు వేల రూపాయల జీతంలో పదిహేను శాతం బట్టలకు, ఇరవై శాతం ఆహారానికి, పన్నెండు శాతం అద్దెకు, ఇతరములకు ఎంత ఖర్చు చేసిండండి? ఇరవై మూడు శాతం ఖర్చు చేసిండు. అయినా మిగిలిన జీతం ఎంత అని అంటున్నాడు. సో మిగిలిన జీతం ఎంత అంటే చూడండి, మనం ఐదు వేల రూపాయలు ఉంది కానీ మనం వందకి వేసుకున్నామండి. వంద శాతం ఎంత మొత్తం జీతం, సింపుల్ వంద శాతం ఐదు వేలకి వేసుకున్నాం. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనం fifteen percent plus twenty percent ఇవన్నీ అడిషన్ చేద్దాం. Twelve percent, next twenty three percent. Fifteen percent బట్టలకండి, twenty percent ఆహారానికి, ట్వెల్వ్ పర్సెంట్ అద్దెకు, ఇతరులకి ఎంత అని ట్వంటీ త్రీ పర్సెంట్. ఈ మొత్తం అడిషన్ చేస్తే ఏమవుతుందండి? Seventy percent. Seventy percent ఏంది? ఖర్చులు. సెవెంటీ పర్సెంట్ ఏంది? ఖర్చులు. ఓకే, సో సెవెంటీ పర్సెంట్కి ఎంత? వంద శాతం జీతం ఎంత? ఐదు వేలు. సో సెవెంటీ పర్సెంట్ మనం ఖర్చు చేసిండు ఎక్స్పెండిచర్. సో సెవెంటీ పర్సెంట్ ఖర్చు మనం ఫైండ్ అవుట్ చేస్తే మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. అంటే సెవెంటీ పర్సెంట్ ఫైండ్ అవుట్ చేస్తే ఏమొస్తుందండి? మనకు ఎంత ఖర్చు చేసిండు వస్తుంది. కాకపోతే మనకు ఎంత మిగిలిన జీతం అడుగుతున్నాం. సో మిగిలిన జీతం కావాలంటే సో వంద నుంచి మైనస్ సెవెంటీ చేయాలి. అంటే థర్టీ పర్సెంట్. థర్టీ పర్సెంట్ అనేది మిగిలిన జీతం. థర్టీ పర్సెంట్ అనేది మిగిలిన జీతం. థర్టీ పర్సెంట్ అనేది మిగిలిన జీతం. చూడండి ఇక్కడ చూడండి, సెవెంటీ పర్సెంట్ అంటే ఏంది? ఖర్చు చేసిన జీతం వస్తుంది. థర్టీ పర్సెంట్ అంటే ఏంది? మిగిలిన జీతం. మనకేం కావాలో మిగిలిన జీతం. సో థర్టీ పర్సెంటేజ్ ఫైండ్ చేద్దాం. థర్టీ పర్సెంట్ ఫైండ్ చేద్దాం. యూనిటరీ మెథడ్ తెలుసు కదండి. So thirty into five thousand by hundred, thirty into five thousand by hundred. చూడండి, జీరో జీరోస్ క్యాన్సిల్ అయిపోయింది. ఓకే, ఈ రెండింటిని మల్టిపుల్ చేయండి. త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, టూ జీరో, సింపుల్గా త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, ఇక్కడ ఒక వన్ జీరో ఉంది, ఇక్కడ one zero, two zero, fifty fifty ఎంత అండి? Fifteen hundred. So option four is the correct answer. Understand? ఇట్లా ఇలా సింపుల్గా చేయొచ్చండి. మీకు ఖర్చు చేసిన జీతం ఫైండ్ చేయాలంటే సెవెంటీ పర్సెంట్ కనుక్కోనండి. సో వందకు ఐదు వేలు అయితే, వంద శాతంకు ఐదు వేలు అయితే, సో సెవెంటీకి ఎంత? ఇలానే యూనిటరీ మెథడ్తో seventy into five thousand by hundred. So two zeros two cancel, seven five ఎంత? థర్టీ ఫైవ్, టూ జీరోస్ ఉన్నాయి ఇక్కడ చూడండి, టూ జీరోస్ మొత్తం. ఈ సెవెంటీ ఫైవ్ అనేది సెవెంటీ పర్సెంట్ అనేది ఖర్చు ఖర్చు చేసినది, సెవెంటీ థర్టీ పర్సెంట్ అనేది మిగిలినది. ఈ thirty five hundred plus fifteen hundred addition చేస్తే ఎంత వస్తుందండి? మీకు ఫైవ్ థౌసండ్ వస్తుంది. ఓకే, థర్టీ ఫైవ్ హండ్రెడ్ అనేది ఖర్చు, ఫిఫ్టీన్ హండ్రెడ్ అనేది మిగిలిన జీతం, రెండు అడిషన్ చేస్తే మీకు ఫైవ్ థౌసండ్ వస్తుంది. రైట్, ఇది ఫస్ట్ ప్రాబ్లం.
ఇది కూడా సేమ్ ప్రాబ్లం. ఒక ఉద్యోగి నెల జీతం ఎంత? Five thousand. ఆఫీస్కి ఆలస్యంగా వచ్చింది. సో ఆలస్యంగా వచ్చినందువల్ల ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కట్ చేసిండు, కోత విధించిండు. అయితే ప్రస్తుతం అతని జీతం ఎంత? సో హండ్రెడ్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసేస్తే ఏమవుతుందండి? Seventy five percent. ప్రస్తుతం అతను ఎంత జీతం ఉంది? Seventy five percent. అంటే హండ్రెడ్ పర్సెంట్కి ఎంత? Thousand, five thousand. So seventy five పర్సెంట్కి ఎంత? Seventy five into five thousand unitary method by hundred. Two zeros two zeros cancel. So seventy five into five చేయండి. Five five twenty five, two carry, five seven thirty five plus two thirty seven. So one zero ఉంది కదండి, three thousand seven fifty. So three thousand seven fifty. Option three is the correct answer. ఇలా సింపుల్గా చేయొచ్చండి. ఓకే రైట్. చూడండి నెక్స్ట్ ప్రాబ్లం. ఒక మంచు పర్వతం ఎత్తు ఎంత ఉన్నదండి? Eighteen hundred. మంచు పర్వతం ఎత్తు ఎంత? Eighteen hundred. ఈ ఎయిటీన్ హండ్రెడ్ నుండి పన్నెండు వందల మీటర్లకు తగ్గింది. సో ఎంత ఉంటుంది ఇప్పుడు? సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. ఎంత తగ్గిందండి? సిక్స్ హండ్రెడ్ మీటర్స్ తగ్గింది. ఎంత తగ్గింది? సిక్స్ హండ్రెడ్ మీటర్ తగ్గింది. అర్థమవుతుందండి. ఒక మంచు పర్వతం ఎత్తు ఎంత? పద్దెనిమిది వందల మీటర్లు. ఆ ఎత్తు పన్నెండు వందల మీటర్లకు తగ్గింది. అంటే ఎంత తగ్గింది? ఆరు వందల మీటర్లు తగ్గింది. మనకి ఇక్కడ ఏమడుగుతున్నాడు? ఎంత శాతం తగ్గింది? ఎత్తు ఎంత తగ్గిందంటే ఆరు వందల మీటర్లు. ఎంత శాతం తగ్గిందంటే చూడండి, సో ఆరు వందలు బై మొదటి ఎత్తు ఎంత? పద్దెనిమిది వందలు ఇంటూ హండ్రెడ్. ఆరు వందలు బై మొదట ఉన్న ఎత్తు ఎంత? పద్దెనిమిది వందలు into hundred. Two zeros two zeros cancel. Next ఇంకేం? త్రీ టూ జా, ఓకే త్రీ టూ జా త్రీ సిక్స్ జా, త్రీ టూ జా త్రీ సిక్స్ జా. నెక్స్ట్ అండి టూ త్రీ జా టూ హండ్రెడ్ జా. ఎంత వచ్చిందండి? Hundred by three. Hundred by త్రీని డివైడ్ చేస్తే ఎంత వస్తుంది? Thirty three and one by three percent వస్తుంది. Thirty three and one by three percent వస్తుంది. ఎంత ఎంత శాతం తగ్గింది? Thirty three and one by three percent. Simple problem. Okay, eighteen hundred నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ తీసేయాలి. ఎంత వస్తుంది? Six hundred. So six hundred by మొదట ఉన్న ఎత్తు eighteen hundred into percentage find చేస్తున్నాం కదా, ఇంటూ హండ్రెడ్తో మల్టిపుల్ చేయాలి. ఓకే రైట్. చూడండి, ఒక తోటలో తొమ్మిది వందల చెట్లు కలవు. అందులో ముప్పై మూడు and thirty three and one by three percent చెట్లు జామ చెట్లు, మిగిలినవి మామిడి చెట్లు. అంటే మామిడి చెట్లు ఎన్ని అడుగుతున్నాడు. సో వందల హండ్రెడ్ పర్సెంట్లో thirty three and one by three percent ఏం చెట్లు ఇవి? జామ చెట్లు. సో ఇవి రెండు సబ్స్ట్రాక్ట్ చేయండి. ఏమొస్తుంది సబ్స్ట్రాక్ట్ చేస్తే? Sixty six and two by three percent వస్తుంది. Sixty six and two by three percent వస్తుంది. సో ఈ మిశ్రమ భిన్నం అంటే మిక్స్డ్ ఫ్రాక్షన్. సో ఈ మిక్స్డ్ ఫ్రాక్షన్ను ఇంప్రాపర్ ఫ్రాక్షన్గా మార్చుకోవాలి, అంటే అపక్రమ భిన్నంగా మార్చుకోవాలి. సిక్స్టీ సిక్స్ ఇంటూ త్రీ అంట ఎంత? వన్ త్రీ సిక్స్ జా ఎయిటీన్, మూడు ఆరుల పద్దెనిమిది ఒకటి, మూడు ఆరుల పద్దెనిమిది ఒకటి ఎంత? పంతొమ్మిది, వన్ నైంటీ ఎయిట్. ఈ ప్లస్ టూ న్యూమరేటర్ అడిషన్ చేస్తే ఏమవుతుందండి? టూ హండ్రెడ్ వస్తుంది. అంటే two hundred by three, two hundred by three percentage. So మిగిలిన చెట్లు ఎంత? ఇది మామిడి చెట్లు, జామ చెట్లు thirty three and one by three percent జామ చెట్లు. మనం ఏం కనుక్కోవాలా? మిగిలిన చెట్లు అయ్యే చెట్లు అవి two hundred by three percent అనేది మామిడి చెట్లు. So nine hundred into two hundred by three, two nine hundred into two hundred by three చేయండి. Two hundred by three, nine hundred into two hundred by three చూడండి, టూ హండ్రెడ్ బై త్రీ కదండి, ఇంటూ ఏమొస్తుంది? పర్సంటేజ్ ఉంది, ఇంటూ పర్సంటేజ్ ఉంది కదా, one by hundred, percentage symbol ఉంది కదా, దీని బదులు ఏమేస్తాం? One by hundred. So hundred one జా, హండ్రెడ్ టూ జా, ఓకే, త్రీ వన్ జా, త్రీ త్రీ జా, నైన్ జీరో జీరో. రెండింటిని మల్టిపుల్ చేయండి. త్రీ హండ్రెడ్ ఇంటూ టూ ఎంత? Six hundred. So మిగిలిన చెట్లన్నీ సిక్స్ హండ్రెడ్. మీరు జామ చెట్లు ఫైండ్ చేయాలంటే ఏం చేస్తారండి? ఇక్కడ జామ చెట్లు కూడా ఫైండ్ చేసి చూద్దాం. Nine hundred into thirty three and one by three కదా, ఈ thirty three and one by త్రీని మిశ్రమ భిన్నం మిక్స్డ్ ఫ్రాక్షన్ ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి మార్చుకుంటే ఏమవుతుందండి? Three into thirty three ninety nine, ninety nine plus one hundred, hundred by three, three one జా త్రీ త్రీ జా అంతేనా? సరే, ఇంటూ మనం వన్ బై హండ్రెడ్ వేయాలి, ఎందుకు ఇక్కడ పర్సంటేజ్ సింబల్ ఉంది. So one by hundred one జా hundred one cancel, okay, three one జా త్రీ త్రీ జా nine zero zero, three hundred. Three hundred ఏంది? జామ చెట్లు. సిక్స్ హండ్రెడ్ ఏంది? మామిడి చెట్లు. ఈ రెండింటిని ప్లస్ చేస్తే ఏమొస్తుంది మీకు? నైన్ హండ్రెడ్ వస్తుంది. రెండింటిని ప్లస్ చేస్తే six hundred plus three hundred ఎంత? Nine hundred. Okay చూడండి, నైన్ హండ్రెడ్. అర్థమవుతుందా? ఓన్లీ మామిడి చెట్లు ఫైండ్ చేయాలంటే హండ్రెడ్ పర్సెంట్ నుంచి thirty three and one by three percent తీసేస్తే మిగిలిన ఏంది? మామిడి చెట్లు. సో మామిడి చెట్లను మనం ఇంప్రాపర్ ఫ్రాక్షన్ కన్వర్ట్ చేసుకొని మిశ్రమ భిన్న అపక్రమ భిన్నంలోకి మార్చుకొని ఈ నైన్ హండ్రెడ్తో మల్టిపుల్ చేసేస్తే మనకు ఆన్సర్ వస్తుంది. పర్సంటేజ్ బదులు వన్ బై హండ్రెడ్ వేసి మల్టిపుల్ చేయాలి. ఓకే రైట్, నెక్స్ట్ ప్రాబ్లం చూడండి. త్రీ హండ్రెడ్లో ఫార్టీ పర్సెంట్, త్రీ హండ్రెడ్లో మీకు లో కనిపించిందంటే ఏం రాయాలి ఇక్కడ? ఇంటూ ఇంటూ ఫార్టీ పర్సెంట్ అంటే forty by hundred. Okay, next plus one ఫిఫ్టీలో, so one fifty into X percent, X by hundred is equal to ఎంత? One thirty five. మనం ఏం ఫైండ్ చేయాలా? ఎక్స్ ఫైండ్ చేయాలి. ఇచ్చిన ప్రాబ్లమ్ను మనం ఎలా రాసుకున్నాం? సో లో బదులు ఏం రాసినాం? ఇంటూ ఫార్టీ పర్సెంట్ అంటే forty by hundred, one fifty into X by X by X X by hundred. ఏం ఫైండ్ చేయాలా? ఎక్స్ ఫైండ్ చేయాలి. చూడండి ఇక్కడ zero zero cancel, two zeros cancel, three forty జా వన్ ట్వంటీ ప్లస్ వన్ ఫిఫ్టీ ఇంటూ ఎక్స్ ఎంత? One fifty x by hundred is equal to one thirty five. ఇది ఇటు పంపించేసేయండి R H S side. So one fifty x by hundred is equal to one thirty five minus one twenty. One thirty five minus one twenty ఎంత అండి? ఫిఫ్టీన్ వస్తుంది. One thirty five minus one twenty fifteen. So one fifty into x by hundred is equal to fifteen. X is equal to కావాలి కదా, మనం X is equal to find చేయాలంటే X is equal to cross multiply చేస్తే ఏమవుతుంది? హండ్రెడ్ ఇంటూ ఫిఫ్టీన్, ఈ హండ్రెడ్ అనేది ఇటు వెళ్ళిపోతుంది. హండ్రెడ్ ఇంటూ ఫిఫ్టీన్ బై ఈ one fifty by one fifty. Okay, hundred into fifteen by one fifty. చూడండి ఇక్కడ zero zero cancel, fifteen one జా ఫిఫ్టీన్ వన్ జా, ఏం మిగిలింది ఇక్కడ ten. So x is equal to ఎంత అండి? X is equal ten answer. ఇలా సింపుల్గా చేసేయచ్చండి. Okay, thank you.